మన ఆలోచన, ఆ వ్యక్తి నాకు సహాయం చేస్తాడు. మనందరము కూడా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి దగ్గరే కూర్చుంటాము, ఆ వ్యక్తి దగ్గరే మనము చేతులు కట్టుకుని ఉంటాము, లేదా ఆ వ్యక్తి చెప్పిన పనులన్నీ కూడా చక్కగా చకచకా చేసేస్తూ ఉంటాము. అతడు ఏది చెప్పితే అది అతన్ని ఆనందింప చేయటానికి, అతన్ని సంతోషపెట్టడానికి అతడు ఏం చేసినా మనము చేస్తూ మన జీవితాన్ని ఎదురుకు, ఎందుకంటే అతడు నాకు సహాయం చేస్తాడు. నిజంగా అతడి దగ్గరే కూర్చుని చేతులు కట్టుకుని ఉండి అతడు చెప్పినవన్నీ చేస్తున్నట్లుగా నువ్వు ఎప్పుడైనా దేవుని దగ్గరికి వచ్చి అలాంటి పని చేసావా? నీవు దేవుని దగ్గరికి వచ్చి అటువంటి పని ఏ రోజైనా నీవు చేసావా? చేతులు కట్టుకొని ప్రభు నా కోరికను తీరుస్తాడు, ప్రభు నా ఆశను తీరుస్తాడు, నా ప్రభు గొప్పవాడు, నా ప్రభు మాట ఇచ్చాడు, నా ప్రభు మాట ఇచ్చి తప్పేవాడు కాదని నీవు ఆయన దగ్గరే ఉండి చేతులు కట్టుకుని, లేదా ఆయన కాళ్ళ దగ్గరే కూర్చుని, లేదా ఆయన చెప్పిందని తల ఊపి ఆయన చెప్పింది ఎంత కష్టంగా ఉన్నా అలాగేనండి చేసేస్తానని నువ్వు చేసేస్తూ ఉంటావు చూడు. అలా నువ్వు ఎప్పుడైనా దేవుని దగ్గర ఉండి దేవుడి మాట విని దేవుని యొక్క మార్గములో నడిచావా? లేదు, నడవవు. ఆ కష్టం ఇబ్బంది వస్తే మనుషుల్లో ఎవరున్నారా అని ఎతుకుతాము, కానీ దేవుణ్ణి మనము మర్చిపోతూ ఉంటాము. మనము దేవుణ్ణి మర్చిపోకూడదు, దేవుణ్ణి మర్చిపోకూడదు. నీ కష్టకాలములు నిన్ను ఆదుకునేవాడు ఆయనే. నీకు ఇబ్బంది కలిగినప్పుడు నిన్ను ఇబ్బంది నుంచి విడిపించగలిగినటువంటి శక్తిమంతుడు ఆయన. దేవుడు ఈరోజు ఎవరు నాకేమి చేయలేరని ఉన్న పరిస్థితిలో నిన్ను నేనున్నానని ఆదుకునే దేవుడు మన దేవుడు. ఆయన నిన్ను ఏ రోజు ఒంటరిగా వదిలేడు. ఏ రోజు నీకు కష్టం వస్తే నీ దగ్గరికి రాకుండా ఉన్నాడు. ఆఖరిలో ఏదో విధంగా అసలు నేను అనుకున్నాను అయిపోయింది నా జీవితం, కానీ దేవుడు ఆఖరి క్షణం నన్ను ఆదుకున్నాడని చెప్తూ ఉంటారు. ఎప్పుడు వదిలేడు? మర్చిపోయింది దేవుడు కాదు, మర్చిపోయింది మనము.